ఒకనాడు పత్మాసు ద్వీపంలో పరవాసిగా ఉన్న యోహాను దర్శనంలో చూస్తూ ఏడుస్తున్నాడండి, వాక్యం కోసం ఏడుస్తున్నాడండి. ఎప్పుడైనా వాక్యం కోసం మనం ఏడ్చామా అండి? లోకానికి ఎలాగో ఆ మాట విలువ తెలియదు. కనీసం ఆ పరిశుద్ధ గ్రంథాన్ని మోస్తున్న, ఆ పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకున్న క్రైస్తవులైన ఎప్పుడైనా వాక్యం కోసం ఏడ్చారా? మాకు వాక్యం నేర్పించండి, మాకు వాక్యం చెప్పండి, దేవుని మాట చెప్పి మమ్మల్ని సంస్కరించండి, మాకు మేలు చేయండి, మాకు డబ్బు ఇవ్వండి, మాకు ఆశీర్వాదం ఇవ్వండి, మాకు ఇంకోటి ఇవ్వండి అని ఏడ్చేవాళ్లే కానీ మా బ్రతుకులు మార్చండి, మా కుటుంబాలు కట్టండి అని ఏడ్చేవాళ్ళు ఎవరు చెప్పండి? బాధపడకు నాయనా, బాధపడకు, నువ్వు ఏడవకు. రాబోతున్నాడు ఎవరు? యూదాగోత్రపు సింహం ఈ భూమి మీదకి అడుగు పెట్టబోతుంది. నిత్యత్వాన్ని వదిలిపెట్టి నేలను నడవబోతుంది. ఈ మానవ సమాజానికి దేవుని మాట అంటే ఏంటో, విలువేంటో ఈ ప్రపంచానికి తెలియపరిచే మహానుభావుడు వస్తాడు, వస్తాడు, వస్తాడని ఆనాడు ఎలుగెత్తి ఏడిస్తే 2000 సంవత్సరాల క్రితం ఒక మహాశక్తి వ్యక్తిగా ఈ భూమి మీదకి వచ్చింది. ఆయన మాటలు తీసుకుని ఆనాడున్న సమాజం విస్తుపోయింది. కానీ గ్రహించింది కొంతమంది. ఈనాటికి 2000 సంవత్సరాలు అవుతున్నా ఎప్పటికీ యేసుక్రీస్తు వారి యొక్క మాటలు తీసుకుని బ్రతుకుని మార్చుకున్నది ఎంతమంది చెప్పండి?